తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
simha rasi వారికి ఏప్రిల్ మాసాంతం అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు? ప్రత్యేకించి ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి?
పెద్దవాళ్ళు మనకు పెట్టిన ఒక ఆచారం అని చెప్పుకోవాలండి. ఎందుకంటే మన రాశి ఫలాలు మనం తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. తెలుసుకోవటం వల్ల సగం ప్రాబ్లంలు పోతాయండి. తర్వాత వాళ్ళ లైఫ్లో చాలా మెచ్యూరిటీ, అండర్స్టాండింగ్ ఉంటుందండి. సిచ్యువేషన్స్ వాళ్ళ మధ్య జరిగేది. తర్వాత వాళ్ళ లైఫ్ అనేది జర్నీ ఎఫర్ట్లెస్గా ఉంటుందండి. మన జర్నీ చేయక తప్పదు, బాధపడుతూ కష్టాలు పడకుండా సగంగా హ్యాపీగా నవ్వుతా మన జర్నీని మనం చేయాలి అనే ముఖ్య ఉద్దేశంతో మన మహర్షులు ఈ జ్ఞానాన్ని మనకు అందించారండి. సో దాంట్లో పరంపరంగా మనం షేర్ చేసుకునే దాంట్లో మనం ఏం చెప్దామంటే ఈ ఏప్రిల్ మంత్కి 2024లో ఏం మనకి simha rasi వాళ్ళకి, లియోస్ అయిన వాళ్ళకి ఎలా ఉంటుందో మనం చూద్దాం. ఫస్ట్ రాసులు కనుక చూసుకుంటే వీళ్ళకి మఖా 1 2 3 3 4 పాదాలు ఉంటాయి అంటే నక్షత్రంలో. తర్వాత వచ్చేటప్పటికి పుబ్బ 1 2 3 4 నక్షత్రాలు, 1 ఉత్తర వచ్చేటప్పటికి ఫస్ట్ పాదం. వీళ్ళంతా మనకి simha rasi కింద వస్తారు. ఇవి కాకుండా పేరు బలం కనుక మనం చూసుకుంటే మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే ఈ అక్షరాలు మోరార్ల సి సౌండ్తో ఉన్న వాళ్ళందరూ కూడా మనకి simha rasi కింద వస్తారండి. వీళ్ళకి ప్లానెటరీ పొజిషన్ కనుక చూసుకుంటే మనకి 8th హౌస్లో వీనస్, సన్ను, రాహు 3 ప్లానెట్స్ ఉన్నాయండి. 8th హౌస్లో ఏ ప్లానెట్స్ ఉన్నా కానీ అంత మంచి కాదు అని మనకి శాస్త్రం ప్రకారం చెప్తూ ఉంటారు. ఈవెన్ శాటర్న్, మార్స్ కూడా అంత అనుకూలంగా లేకపోవడంతో కొంచెం వీళ్ళకి ఇబ్బందికరంగా ఉండే మంత్ అని మనం చెప్పుకోవాలన్నమాట.
ఓకే.
జనరల్గా మనకి ఏ విధంగా ఇబ్బందులు ఉంటాయనండి, కెరీర్లో కనుక మనం చూసుకుంటే ఒక ఛాలెంజింగ్ అయిన డెసిషన్ తీసుకోవాల్సిన టైం వచ్చేసింది. లైఫ్కి సంబంధించిన ఇంపాక్ట్ అయిపోయి ఉండే డెసిషన్ తీసుకోవాల్సిన టైం వాళ్ళకి వచ్చిందండి, జాబ్కి రిలేటెడ్ అనమాట. తర్వాత పార్ట్నర్స్ కనుక రిలేషన్షిప్ చూసుకుంటే వాళ్ళకి అంత అనుకూలంగా లేదు అని చెప్పుకోవాలన్నమాట. లాంగ్ జర్నీస్ కనుక వీళ్ళకి చేస్తే అంత సుఖంగా ఉండదు. చాలా ఏమంటారు, చాలా కష్టాలతో ధైర్యంగా అంటే అడ్వెంచరింగ్, సాహసోపేతంగా జర్నీ చేయాలి.
ఓకే.
జర్నీలు అంటే లాంగ్, మనం కంఫర్టబుల్గా జర్నీ చేయాలి, సాహసోపేతంగా జర్నీలు చేయకూడదు అనమాట. తర్వాత వచ్చేటప్పటికి రిలీజియస్ మ్యాటర్స్లో వీళ్ళకి కొంచెం బాగుంటుందని మనం చెప్పుకోవాలన్నమాట. తర్వాత ఫైనాన్షియల్ మ్యాటర్స్లో బాగా పాపులారిటీ అదంతా వస్తుంది. పిలిగ్రిమేజెస్ తర్వాత ఇలాంటివి కనుక వాళ్ళకి చేస్తే బాగా కలిసి వస్తుందండి. మ్యారేజెస్ మ్యాటర్లో చాలా టెన్షన్స్ ఉంటాయి. లవ్ పార్ట్నర్స్కి వీళ్ళకి మనస్పర్ధలు, హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఎక్కువ ఉందండి. లవ్ రిలేటెడ్ మ్యాటర్స్లో మాత్రం వీళ్ళకి చాలా ప్యాషనేట్గా ఉంటుందని మనం చెప్పుకోవాలండి. చాలా బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ కనుక మనం చూసుకుంటే ఇంతకుముందు చేసిన ఇన్వెస్ట్మెంట్స్లో ఇప్పుడు ప్రాఫిట్ ఇచ్చే అవకాశం ఉంది. కానీ ఫ్రెష్గా కనుక ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఇది సరైన సమయం కాదని మనం చెప్పుకోవాలండి. తర్వాత మనకి కెరియర్లో ఎలా ఉందో చూద్దాం. ఉద్యోగం రీత్యా చూసుకుంటే వీళ్ళకి అప్స్ అండ్ డౌన్స్ వర్క్ ప్లేస్లో ఎక్కువగా ఉందండి. తర్వాత మీరు చాలా వేరే వాళ్ళ చేత మీ కొలీగ్స్ చేత you become ignored, అంటే మిమ్మల్ని చాలా నెగ్లెక్ట్ చేసేసి వెళ్ళిపోయే అవకాశం ఎక్కువ ఉందండి. మీకున్న గుర్తింపు వాళ్ళకి ప్రతిభ అంటారు చూడండి, అది ఎవరు మిమ్మల్ని గుర్తించరండి ఈ టైంలో. తర్వాత ఈ టైంలో మీరు మీ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ కూడా తీసేస్తారు. ఎందుకంటే ఆ జాబ్ నాకు ఎటు రిజల్ట్ ఇవ్వట్లేదు కదా, ఎందుకు కష్టపడి చేయాలన్న ఒక యాటిట్యూడ్ కూడా డెవలప్ అవుతూ ఉంటుందండి. తర్వాత వచ్చేటప్పటికి ఈ టైంలో మీకు జాబ్లో ట్రాన్స్ఫర్స్ కానివ్వండి, తర్వాత చేంజెస్ వచ్చే అవకాశం కూడా మీకు ఎక్కువ కనిపిస్తుంది. అది అంతా అనుకూలంగా ఉండేది కాదు. తర్వాత బిజినెస్ పీపుల్కి అంతా మంచిది, సరి అయిన టైం, సరైన సమయం కాదండి. చాలా టెన్షన్స్ వచ్చే అవకాశం ఎక్కువ పార్ట్నర్స్తో కనిపిస్తూ ఉంది. సోలో బిజినెస్ కనుక ఎవరైనా కనుక చేస్తూ ఉంటే గ్రోత్ చాలా కష్టపడితే తప్ప వస్తుందండి. లాట్ ఆఫ్ హార్డ్ వర్క్ చేయాలి, టెక్నాలజికల్ కూడా చాలా ఉపయోగించుకోవాలండి. ఫైనాన్స్ చాలా వీక్గా ఉంటుంది బిగినింగ్ మంత్ అంతా. తర్వాత స్లోగా కనుక వాళ్ళకి ఇంప్రూవ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. బట్ చాలా త్వర త్వరగా డబ్బు అంతా ఖర్చు పెట్టేసి ఇబ్బందులు పడే అవకాశం వీళ్ళకి కనిపిస్తుందండి. తర్వాత ధనం ఒకసారి వచ్చే దానికి కూడా చాలా టఫ్ అయిన సిచ్యువేషన్ ఫేస్ చేయాలి. వాళ్ళకి చాలా డబ్బు అవసరం ఉంటుంది, కానీ టయానికి ధనం కూడా అందుబాటులో రాదండి వాళ్ళకి. బట్ ఇదంతా మనకి స్లోగా ఇంప్రూవ్ అవుతుందండి మంత్ ఎండ్కి. తర్వాత ఇన్వెస్ట్మెంట్ కనుక ఏమైనా కనుక చేస్తే చాలా లాస్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి త్వర త్వరగా డెసిషన్ తీసుకొని వెంటనే ఇన్వెస్ట్ చేసే టైం కాదు. ఇలా ఆలోచించుకొని చాలా కేర్ఫుల్ ఉండాల్సిన టైం అండి. మనీ రిలేటెడ్ మ్యాటర్స్లో అండి. హెల్త్ కూడా అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువగా వీళ్ళకి చూపిస్తుందండి. చాలా సఫరింగ్స్, ఇష్యూస్ అన్నీ చూపిస్తూ ఉంది. తర్వాత చాలా చాలా కేర్ఫుల్ తీసుకోవాలి హెల్త్ గురించి మాత్రం. ఏమాత్రం నెగ్లిజెన్స్ ఉన్నా కానీ అది కొంచెం సీరియస్గా అయ్యే అవకాశం ఎక్కువ ఉందండి. తర్వాత ఫుడ్ కానీ ఏదంటే ఫ్యాట్ రిలేటెడ్ ఫుడ్ కానివ్వండి, తర్వాత ఆయిలీ ఫుడ్స్ కానీ ఇవన్నీ అవాయిడ్ చేయాలి. ఎందుకంటే సన్ వాళ్ళకి సరైన ఇంప్రాపర్ పొజిషన్లో ఉన్నారండి. సన్ రిప్రజెంట్స్ హార్ట్ అండి. హార్ట్ బర్న్స్ ఇవన్నీ ఎక్కువ వచ్చేసే అవకాశం ఎక్కువ ఉందండి. తర్వాత ఏదైనా కనుక వాళ్ళకి ప్రాబ్లం అనిపిస్తే ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత లవ్ మ్యారేజ్ కనుక చూసుకుంటే ఒక రకంగా లవ్ విషయంలో చాలా బాగుందండి. వీళ్ళకి మంచి అండర్స్టాండింగ్తో పార్ట్నర్స్ సపోర్టింగ్గా ఉంటారండి. తర్వాత రిలీజియస్కి సంబంధించిన విషయాల్లో వీళ్ళు ఎక్కడైనా పార్టిసిపేట్ చేస్తే చాలా బాగుంది. దానికి సంబంధించి జర్నీ చేసినా కానీ బాగానే ఉంటుందండి. తర్వాత వచ్చేటప్పటికి వాళ్ళకి మ్యారీడ్ పీపుల్కి వచ్చేటప్పటికి టెన్షన్గా ఎక్కువ ఉంటాయండి. చాలా గొడవలు అయ్యి అనవసరమైన డిస్ప్యూట్స్ అయ్యేసే విషయం ఎక్కువగా కనిపిస్తుందండి. అది కాకుండా పార్ట్నర్ హెల్త్ విషయం కూడా వీళ్ళకి ఎక్కువ అప్సెట్ అయ్యే అవకాశం ఉంది. రెండు ఉందండి. ఒకటి గొడవల ద్వారా, పార్ట్నర్ గొడవల ద్వారా అప్సెట్ అవుతారు. పార్ట్నర్ కొన్ని హెల్త్ విషయం కూడా అప్సెట్ అవుతారు కాబట్టి అండి చాలా కేర్ఫుల్గా ఉండాలి. స్పీచ్ మాట్లాడేటప్పుడు మీరు చాలా హార్ష్గా మాట్లాడే అవకాశం ఎక్కువ ఉంది. దాని ద్వారా మీ ఫ్యామిలీ మెంబర్స్ తర్వాత పార్ట్నర్స్ కూడా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉందండి. అందుకని మీరు మాట్లాడే మాటలు చాలా కేర్ఫుల్గా మాట్లాడాల్సిన టైం ఉంది. తర్వాత మనకి ఓవరాల్గా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కనుక మనం చూసుకుంటే బెస్ట్ వర్క్ అని మనం చెప్పుకోవాలి. వాళ్ళతో కనుక చాలా సైలెంట్గా ఉండాలి. ఒక క్రూషియల్ ఇష్యూస్ కనుక ఏదైనా వచ్చినప్పుడు మీరు దాని గురించి ఎక్కువ రియాక్ట్ అవ్వకుండా ఉంటే ఆటోమేటిక్ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుందండి. చాలా కామ్ మెయింటైన్ చేయాలి. లాంగ్ టైం ఎక్కువగా మీరు రిలేషన్షిప్ మీద ఫోకస్ చేయాలి. షార్ట్ టర్మ్ చిన్న చిన్న వాటి గురించి సంబంధాలు లేకుండా చేసుకుంటే సిబ్లింగ్స్తో కోఆపరేషన్ చాలా బాగుంటుందండి. ఏదైనా కనుక మీకు హెల్ప్ అవసరం అయితే వాళ్ళు ఖచ్చితంగా వచ్చి మీకు హెల్ప్ చేస్తారు. సో ఇవన్నీ వచ్చేటప్పటికి మనకి సింహరాశికి వాళ్ళకండి వీళ్ళకి ఆదిత్య హృదయ స్తోత్రం చాలా చాలా హైలీ రికమెండెడ్ అండి. ఎందుకంటే సూర్యుని భగవాన్ని యొక్క కృప ఉంటే మనకి రెండు అండి. ఒకటి విజయం వస్తుందండి జాబ్లో, రెండోది వచ్చేటప్పుడు హెల్త్ రిలేటెడ్ అండి. ఎందుకంటే సూర్యుడు మనకి ఆరోగ్యాన్ని ఇచ్చే ఆరోగ్య ప్రదాత అని చెప్తారనమాట. అందుకని చెప్పేసి వీళ్ళకి రెండు విషయాలు సరిగా లేదు కాబట్టి అండి ఆదిత్య హృదయ స్తోత్రం కనుక మనం వీళ్ళు చదివితే చాలా బాగుంటుంది. సూర్యుడికి ఆర్ఘ్యం చేయటం కానీ, ఎవరైనా కనుక సంధ్యావందనం ఉపనయనం అవి ఉంటే కనుక ఈ టైంలో ఇంకా ఎక్కువ కేర్ఫుల్ చేసి గాయత్రి మంత్రం ఎక్కువగా చాంట్ చేస్తే వాళ్ళకి చాలా బాగుంటుందండి. గురువు కృప గురించి వీలైతే వాళ్ళు ఒక ఆశ్రమాలకు కానీ మఠాలకు కానీ విజిట్ చేస్తే ఇంకా బాగుంటుందండి.
Sure sir, thank you. So ఎవరైనా సరే మన ఈ వీడియో చూసిన తర్వాత జాతకరీత్యా మిమ్మల్ని కలవాలి అనుకున్నా లేదా కనకధార హోంకి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకున్నా ఏ విధంగా అంటారు?
మనకి మిషన్ ఏమంటేనండి, ప్రతి ఇంట్లో ఒక వేదిక ఆస్ట్రాలజీ ఉండాలి. రెండోది లైఫ్ అనేది ఎఫర్ట్లెస్గా జర్నీ చేయాలి. మూడో దీనికి సంబంధించి మనకి మహర్షులు ఈ ఆస్ట్రాలజీ రూపంలో ఒక అన్నీ ఇచ్చేసారనమాట, మనకి డీకోడ్ చేసి ఇచ్చేసేసారనమాట. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, కొన్ని వేల సంవత్సరాల ముందే రాసేసారనమాట. అది కనుక మన ఇంట్లో ఉన్న వాళ్ళు తెలుసుకొని అట్లీస్ట్ ఒకళ్ళిద్దరు వేదిక ఆస్ట్రాలజీ కనుక ఉంటే వాళ్ళ రాశి ఏంటి, ఫలం ఏంటి, నక్షత్రం ఏంటి, ఇవి చేస్తూ ఉంటే వాళ్ళ లైఫ్లో తెలవకుండా మెచ్యూరిటీ వచ్చి చాలా బాగుంటుందండి. ఆ ఫ్యామిలీని చాలామంది గమనించానండి. తర్వాత వచ్చేటప్పటికి కొంతమంది ఎక్కడో సఫర్ అవుతూ ఉంటారండి, వాళ్ళు ఉద్యోగంలో కానివ్వండి, ఎంత కష్టపడినా డబ్బులు రాకపోవటం కానివ్వండి. తర్వాత మనకి ఏం చెప్తారంటే పెద్దవాళ్ళు 3 విషయాలు చెప్తారు. ఫస్ట్ ఆయుష్, నెక్స్ట్ ఆరోగ్యం, నెక్స్ట్ ఐశ్వర్యం అని చెప్పారు. చూడండి, వేరేం చెప్పాలి, ఐశ్వర్యం అంటే అన్నీ ఉన్నట్లే, సంబంధాలు మనకు తెలవంది ఏముందండి. ఇవి రాకుండా ఎక్కడైనా కనుక స్ట్రక్ అయ్యి ఉంటే కనుక దానికి మనకి వేదాలలోను పురాణంలో ఇతిహాసాలు ఎన్నో పరిహారాలు మనకి చూపించారండి.
అవును.
ఒక ఆథెంటిక్ సోర్స్ వాళ్ళకి కావాలి, కరెక్ట్గా చేసేవాళ్ళు కావాలన్నమాట. వాళ్ళు కనుక ఎవరైనా కనుక మనకి స్ట్రక్ అని మనకు కనెక్ట్ అయితే వాళ్ళకి కావాల్సిన విషయాలు మనకి హెల్ప్ చేయొచ్చు. ఒక చిన్న కోర్సు డిజైన్ చేసాం, 15 days కోర్సులోనే వాళ్ళకి ఆస్ట్రాలజీ అర్థమైపోతుంది. నెక్స్ట్ వచ్చేప్పటికి మన కనకధార అనే ప్రోగ్రామ్ డిజైన్ చేసాము, ఆ ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళకి హెల్ప్ చేయొచ్చండి.
Thank you sir, thank you so much.
Thank you అండి.
So ఎవరైనా సరే మా ఈ వీడియో చూసిన తర్వాత సురేష్ గారిని కనుక అపాయింట్మెంట్ త్రూ జాతకరీత్యా కలవాలి అనుకున్నా, సజెషన్స్ తీసుకోవాలి అనుకున్నా, లేదా ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి, కనకధార హోమం గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటున్నాం, హోమంకి అటెండ్ అవ్వాలనుకుంటున్నాం అని అనుకున్నా, కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారి మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.